హాయ్ అండి, నిన్నైతే నాన్ వెజ్ చేశాను. ఒక వన్ మంత్ అయింది ఇంట్లో చేయక. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై చేశాను. మా పాపకు మాత్రం వైట్ రైస్, నాకు మా ఆయనకి బిర్యానీ చేశాను బాస్మతి బియ్యం వేసి. ఎక్కడికన్నా హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ బిర్యానీ మనం ఆర్డర్ చేస్తే ఫుల్గా తినలేము, హాఫ్ తినగానే ఎక్కువ అయిపోతుంది. బాస్మతి బియ్యము తృప్తిగా తినాలంటే తినలేము, కొంచెం తినగానే సరే మనకి ఎగుటైపోతుంది. మామూలు రైస్ రెగ్యులర్గా బియ్యం చేసుకునే దాంట్లో చేసామంటే తినగలం, కానీ బాస్మతి బియ్యం అయితే కడుపు నిండా తినలేము. ఇంకా మా నైట్కి మటన్ కూర అన్నం చేశాను. ఇంకా ముద్ద చేస్తే మా పాప ముద్ద నాకు వద్దనేసింది. ఇంకా మా పాప మటన్ కానీ తింది, మా పాప చికెనే తింటుంది. ఎంత సరే అలవాటు చేసినా సరే నాకొద్దు నాకొద్దు అంటుంది. మటన్ కూర అన్నం నైట్కి భోజనం.